నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. వేర్పాటువాదుల దెబ్బకు పాకిస్తాన్ విలవిలలాడుతుంది. బలూచిస్తాన్ ఆర్మీ చేతిలో ఉగ్రవాద దేశం ఉక్కిరి బిక్కిరవుతుంది. ఏదైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషించిందో అదే ఉగ్రవాదం ఇప్పుడు ఆ దేశాన్ని ముప్పు తిప్పలు పెడుతోంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నెట్టేస్తోంది. వెరసి పాకిస్తాన్ అంతర్గత భద్రత ఆందోళన కలిగిస్తుంది. తాజాగా ఏకంగా రైల్ని హైజాక్ చేయడం యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ఇప్పటి వరకు ఎవరికి వారే విడివిడిగా పోరాడుతూ వస్తున్న వేర్పాటువాదులంతా కలిసిపోయారు. ఈ సమయంలోనే ట్రైన్ని హైజాక్ చేయడంతో పాకిస్తాన్ నుంచి ఈ ప్రాంతాలు చేజారిపోతాయా అనే ఆందోళన కూడా కలిగిస్తోంది. పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్ బలూచిస్తాన్ విముక్తి కోసం అనేక ఏళ్లుగా పోరాటాలు జరుగుతున్నాయి. తమ ప్రాంతాన్ని పాకిస్తాన్ అన్యాయంగా కలుపుకుందని, తమ వనరులను పాకిస్తాన్ దోచుకుంటుందని అక్కడి ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇలా ఆరోపించే వారిని పాక్ ఆర్మీ కిడ్నాప్ చేసి క్రూరంగా హత్యలకు పాల్పడుతుందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. నిజానికి పాక్ ఆర్మీ బలూచిస్తాన్లో మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతుందనడం స్పష్టం. అందుకే పాకిస్తాన్కు వ్యతిరేకంగా బలూచ్ ఆర్మీ పోరాడుతుంది. తాజాగా ఇదే సంస్థ బలూచ్ రాజధాని క్విట్టా నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని పేషావర్ వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ ని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ హైజాక్ చేసింది. వందలాది మందిని బందీలుగా చేసుకుంది. బలూచిస్తాన్ విముక్తి కోసం పోరాడుతున్న గ్రూపుల్లో అతిపెద్ద గ్రూప్ బిఎల్ఏ. ఇటీవల బలూచిస్తాన్ స్వతంత్రం కోసం వందలాది గ్రూపులు కూడా అన్ని ఒకే గొడుగు కిందకి చేరాలని నిర్ణయించుకున్న తర్వాత ఈ ఘటన జరిగింది. ఈ హైజాక్తో 440 మంది ప్రయాణికులను బందీలుగా మార్చుకున్నారు. ఇప్పటికైతే బందీలను వేర్పాటువాదుల చెర నుంచి పాకిస్తాన్ విడిపించుకుంది. హైజాక్ ఘటనకు సంబంధించి పాకిస్తాన్ సైన్యం నిర్వహించిన రెస్క్యూ ఆపరేషన్ విజయవంతంగా ముగిసింది. ఈ ఆపరేషన్లో 346 మంది బందీలను సురక్షితంగా విడిపించారు. 24 గంటలకు పైగా కొనసాగిన ఈ ఆపరేషన్లో రైలును హైజాక్ చేసిన 33 మంది బలూచ్ లిబరేషన్ ఆర్మీ వేర్పాటువాదులు మరణించారు. అయితే ఇది ఇక్కడితో ముగిసే పని కాదు. కొన్ని దశాబ్దాలుగా బలూచీలు తమ ప్రాంతానికి స్వతంత్రం కోసం పోరాడుతున్నారు. భవిష్యత్తులో ఇది మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. నిజానికి బలూచిస్తాన్ వివాదం పాకిస్తాన్ ఇండియా విభజన తర్వాత నుంచి ప్రారంభమైంది. స్వయం ప్రతిపత్తి కలిగిన రాష్ట్రాలు రెండు దేశాల్లో ఇష్టముంటే చేరవచ్చు లేదా స్వతంత్రంగా ఉండొచ్చని బ్రిటిష్ పాలకులు ఆఫర్ చేశారు. అయితే 1948లో పాకిస్తాన్ స్వయం ప్రతిపత్తి కలిగిన బలూచ్ రాష్ట్రమైన కలాత్ని స్వాధీనం చేసుకుంది. దీంతో అప్పటి నుంచి బలూచిస్తానీ ఉద్యమం మొదలైంది. అప్పటి నుంచి అక్కడి ప్రజలు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. నిజానికి విభజన సమయంలో బలూచిస్తాన్లోని అతిపెద్ద రాచరిక రాష్ట్రమైన ఖాన్ ఆఫ్ కలాత్ భారత్లో చేరాలని కోరుకుంది. కానీ అప్పటి ప్రధాని నెహ్రూ వారి కోరికను కనీసం పట్టించుకోలేదు. ఒకవేళ ఆ ప్రాంతాలు మన దేశంలో ఉండి ఉంటే ఇప్పటికీ మధ్య ఆసియాతో మనకు డైరెక్ట్ యాక్సెస్ లభించేది. గ్వాదర్ పోర్ట్ మనతోనే ఉండేది. దీనివల్ల మధ్య ఆసియాతో వాణిజ్యం ద్వారా మన దేశానికి ప్రతి ఏటా లక్షల కోట్ల ఆదాయం లభించేది. కానీ నెహ్రూ ఈ ప్రాంతాల పట్ల నిర్లక్ష్యం వహించడంతో జిన్నా సమక్షంలో బలవంతంగా బలూచిస్తాన్లోని కలాత్, మక్రాన్, లాస్బేలా, కరాన్ చేరాల్సి వచ్చింది. బలూచిస్తాన్ పాకిస్తాన్లో చేరిన వెంటనే తిరుగుబాటు ప్రారంభమైంది. 1948, 1958, 59, 1962, 63, 1973, 77 మధ్య భారీ తిరుగుబాట్లు జరిగాయి. 1973లో అప్పటి పాక్ ప్రధాని జల్ఫీకల్ అలీ భుట్టో బలూచిస్తాన్ ప్రాంతాన్ని ప్రాంతీయ ప్రభుత్వాన్ని రద్దు చేసి సైనిక చర్యకు ఆదేశించారు. ఇప్పటికీ కూడా ఈ ప్రాంతం అట్టడుగుతూనే ఉంది. 2005లో సుయి పట్టణానికి చెందిన వైద్యురాలు షాజియా ఖలీద్ అత్యాచారంతో మరోసారి బలూచ్ రగిలిపోయింది. అప్పటి అధ్యక్షుడు ముషారఫ్ అత్యాచారం చేసిన వ్యక్తిని నిర్దోషిగా ప్రకటించాడు. దీంతో ఉద్యమం మరోసారి పెల్లుబిక్కింది. బలూచిస్తాన్ పాకిస్తాన్కి అత్యంత కీలకమైన ప్రాంతం. పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్లో ఒకటైన బలూచిస్తాన్ అతి తక్కువ జనాభా కలిగి ఉంది. ఈ ప్రాంతం అనేక వనరులకు నిలయం. బంగారం, లిథియం, గ్యాస్, చమురు, రాగి, బంగారు నిక్షేపాలు బలూచిస్తాన్లో ఉన్నాయి. వీటిని సొంతం చేసుకునేందుకు పాక్ ప్రభుత్వంతో పాటు చైనా కూడా ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడి ప్రజల హక్కుల్ని కాలరాస్తోంది. బలూచిస్తాన్లో గ్వాదర్ పోర్టుని చైనానే నిర్మిస్తోంది. చైనాలోని జిన్జియాంగ్ ప్రావిన్స్ ని గ్వాదర్ పోర్టుని కలుపుతూ రోడ్డు మార్గాన్ని నిర్మిస్తోంది చైనా. తమ వనరులను చైనా కొల్లగొడుతుందనే భావన బలూచ్ ప్రజల్లో ఉంది. దీంతో వారు చైనాపై దాడులు చేస్తున్నారు. ప్రస్తుతం చైనా తన వాణిజ్యంతో పాటు చమురు రవాణాకు మలక్కా జలసంధిపై ఆధారపడుతుంది. ఎప్పుడైనా భారత్తో ఉద్రిక్తతలు పెరిగితే ఈ మార్గంలో చైనా నౌకల్ని భారత్ దిగ్బంధించవచ్చు. దీంతో అందుకు ప్రత్యామ్నాయ మార్గం ఒకటి కావాలి. అందుకే ఇందులో భాగంగానే పాకిస్తాన్లో గ్వాదర్ పోర్టు కోసం ఏర్పాటు చేస్తుంది. తమ వనరులను పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్ దోచుకుంటుందని, తమకు న్యాయం జరగడం లేదని అక్కడి ప్రజల వాదన. దీనికి తోడు పాక్ ఆర్మీ అక్కడి ఆకృత్యాలకు పాల్పడుతోంది. ఈ ప్రావిన్స్ లో 20,000 మందికి పైగా పురుషులు, మహిళలు, పిల్లలను చట్టవిరుద్ధంగా నిర్బంధించారని సైన్యంపై ఆరోపణలు ఉన్నాయి. మహిళలపై అత్యాచారం చేసి చంపేవారు, ప్రభుత్వానికి ఎదురు తిరిగిన వారిని కిడ్నాప్ చేసి చంపేసేవారు. కొన్ని సందర్భాల్లో గోర్లు పీకేసిన, తలలో రంధ్రాలు ఉన్న మృతదేహాలు దొరికాయంటే పాక్ ప్రభుత్వ మానవ హక్కుల ఉల్లంఘన అర్థమవుతుంది. ఇన్నాళ్ళు బలూచిస్తాన్ వేర్పాటువాదం కోసం వేర్పాటువాద సంస్థలన్నీ వేటికవే ప్రత్యేకంగా పోరాడేవి. కానీ ఇప్పుడు ఈ సంస్థలన్నీ ఉమ్మడిగా పోటీ చేయాలనుకున్నాయి. యూనిటీ ఫర్ విక్టరీ అనే స్లోగన్తో Balochistan Liberation Army, Balochistan Liberation Front, Balochistan Republic Guard, Baloch Republic Army అనే 4 సంస్థలు ఏకమయ్యాయి. దీనికి బలూచ్ రాజీ అజోయ్ సంగోర్ అనే పేరును పెట్టుకున్నాయి. దీంతో ఇప్పటి వరకు విడివిడిగా పోటీ చేసిన ఈ సంస్థలన్నీ ఇకపై కలిసికట్టుగా పోరాడి పాకిస్తాన్కి చుక్కలు చూపించనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి ఓవైపు బలూచిస్తాన్ వేర్పాటువాదం, POJKలో గిల్గిత్ బాల్టిస్తాన్లో ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు, మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు వద్ద వివాదం వెరసి పాకిస్తాన్కు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే దేశ ఆర్థిక వ్యవస్థ అధంపాతాళానికి పడిపోయింది. ఈ సమయంలో వేర్పాటువాదం జడలు విప్పడంతో పాకిస్తాన్కు ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఏదేమైనా కానీ pakistan పని కేల్కతం, దుకాన్ బంద్ కావాలనుకుంటూ అవ్వబోతుంది. pakistan ఇంకా మతోన్మాదంతో భారత్ని ముక్కలు చేయాలని చూస్తుంటే ఎవడు తీసుకున్న గోతులో వాడే పడతాడని పాకిస్తానే ముక్కలు కాబోతుంది అంటున్నారు చాలా మంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ are voice బలాన్ని బలగాన్ని పెంచుతుంది. ఎంతమంది జాతీయవాదులు ఉంటారు, ఎంతమంది సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు ఉంటారు. మీరంతా తలుచుకుంటే are voice కుటుంబాన్ని పెద్దది చేయడం చాలా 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 ఈజీ. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. కంటెంట్ బాగుంది అనుకుంటే మీ ఫోన్లో ఉన్న గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్తూ మంచి మంచి కంటెంట్ని మీకు అందిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడానికి కావాల్సిన స్టాఫ్ విషయంలో కానీ, మనకు ఆఫీస్ లేదు ఆఫీస్ విషయంలో కానీ, కొంత ఎక్విప్మెంట్ విషయంలో కానీ సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు సహాయం చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని కాపాడుకోవాలనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. ఇక కొంతమంది అడుక్కుంటున్నావా అని కాల్ చేసి మాట్లాడుతున్నారండి. ఎస్, అడుక్కుంటున్నాను, కష్టపడి అడుక్కుంటున్నాను. ఖాళీగా నేను అవి చేస్తాను ఇవి చేస్తాను అని మభ్య పెట్టట్లేదు. నా కష్టాన్ని చూడండి, ఒక సంస్థను నిలబెట్టడానికి సహాయం చేయండి అంటున్నాను. నచ్చని వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరు బలవంతంగా తీసుకొచ్చి are voice మీ చేతికిచ్చి చూపించట్లేదు. ఎవరైతే దేశహితాన్ని, జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ చూడండి, వాళ్ళు మాత్రమే ఈ ఛానల్కి సహాయంగా నిలబడతారని ఆశిస్తున్నా. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు చేసే వ్యాపారం ఏదైనా కావచ్చు, అది ఆర్ వాయిస్కి ఒక యాడ్ ఇవ్వడం ద్వారా మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఖచ్చితంగా మా are voice సపోర్ట్గా నిలుస్తుంది. అండ్ అలాగే చెప్తున్నాను, మీరు చేసే వ్యాపార ప్రకటనల ద్వారా మీరు చేసే హెల్ప్ ఏదైతే ఉంటుందో మాకు ఛానల్కి ఆర్థికంగా నిలదొక్కుని కొంతమంది వెధవలు అడుక్కుంటున్నారు అని కామెంట్ చేస్తున్నారు చూసావా, అలాంటి వాళ్ళతో మాటలు పడకుండా మాకు మేముగా బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఛానల్ని నడపగలుగుతున్నామనే ఆత్మతృప్తిలోకి వెళ్ళడానికి కారణమవుతుంది. కాబట్టి ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉండుంటారు. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.